Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి ఏడవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ప్రతి వారం లాగానే మరి ఈ వారం కూడా మరి ఏ సైజుకు మరి ఏ రేట్ అయితే నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మరి మనమైతే ఈ వారం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మీడియం సైజ్ మరి సీమ మిక్సింగ్ అయినటువంటి ఎద్దులని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి మరి ఈ వీడియోలో. మీరేనా ఏం చెప్తున్నారు కాడి రేటు?
అడిగలేరు ఇంకా ఎనభై ఐదు చెప్పినాం.
ప్రస్తుతానికి ఎనభై ఐదు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎనభై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి పళ్ళు అనేసానే పళ్ళు అనేసావు కదా, కలిపినాయి కదా అన్నీ. ఎక్కడి నుంచి వచ్చారు?
కుప్పగల్.
కుప్పగల్ మండల్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదన్ మండలం.
రైతుల వ్యాపారమా మీరు?
రైతులే.
రైతులేనే. బాబోతానా సిద్ధం పనులు ఎద్దులు బాబోతాయి, ఏం బెదిరించే అవకాశం ఉండదా?
చేద్దాం బాబు. బాబు లే లే ఏం లేదు.
అట్లదేం లేదు. మీ పేరు?
తాయప్ప.
తాయప్ప. మరి ఫిక్స్ రేట్ ఎనభై లోపల ఏమైనా వచ్చిందా? ఎనభై పైననే
వచ్చి ఎట్లా రేట్ వస్తే అట్లా వస్తుంది.
బేరం ఉంటుంది అంటావు. మరి ఇంటికాడికి వస్తే గెలలు కట్టుకునొచ్చా? నెంబర్ చెప్పనా మీది?
ఎప్పుడైనా కట్టుకోవచ్చు.
అవునా, మీ నెంబర్ చెప్పనా?
చెప్పు.
తొంభై ఆరు యాభై రెండు తొంభై మూడు జీరో ఆరు లాస్ట్ ఎనభై.
యాభై రెండు తొంభై మూడు జీరో ఆరు ఎనభై.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు మరి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజ్ మరి ఆరు పళ్ళ సేద్యపు ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మరి చూద్దాం ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు కూడా మరి ఎయిటీ ఫైవ్ థౌసండ్ కానీ చెప్తున్నారు, ఎనభై ఐదు వేలు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందం.
ములగొందం. వ్యాపారమా? రైట్. ఫ్రెండ్స్ మరి eighty five thousand fix rate. మరి ఎనభై పైన లోపల ఏమన్నా పడచ్చా? ఎనభై పైన. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి దేశీ సీమ ఎద్దులు మరి కనిపిస్తున్నాయి మనకు. మీరేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
అవబ్బా
కాడి రేటు ఏం చెప్తున్నారు?
రేటా రేటా తొంభై చెప్పినామబ్బా.
తొంభై వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి నైంటీ థౌజండ్ తొంభై వేలు కానీ చెప్తున్నారు. పళ్ళు అన్నీ కలిపినాయా? ఏమైనా మలుపులతో ఉన్నాయా? పళ్ళు కలిపినాయా?
పండ్లు కలిపినవి.
రైతుల వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
చాలా మంచి.
జాలా మంచి మండల్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అదే.
మరి బాబోతానా గెలాలా?
బాగా పోతాం.
ఏం బెదిరించే అవకాశం ఉండదే దేశం మీదలో?
లే లే లేదు లేదు లేదు.
అట్లదేం లేదు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి గిల్లలేం గ్యారంటీ ఏనా?
గ్యారెంటీ.
మరి ఇంటికాడికి వస్తే గిల్లలు కట్టుకునొచ్చా?
ఓ
అంతే అంటే ఏంటంటే తొంభై అంటే మీరు ఫిక్స్ రేటు ఎనభై పై ఐదు లోపల ఏమైనా రావచ్చా? ఎనభై పైన. నీ పేరు?
రంగయ్య.
మీ నెంబర్ చెప్పు.
మీరు ఏమి ఏమి ఐదు డెబ్బై నాలుగు ఎనభై మూడు.
ఎనభై ఐదు డెబ్బై నాలుగు. సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నుంచి చెప్తున్నాడు అన్న. ఎనభై మూడు డెబ్బై నాలుగు ఎనభై రెండు నలభై ఎనిమిది లాస్ట్ నలభై.
ఎనభై మూడు డెబ్బై నాలుగు ఎనభై రెండు నలభై ఎనిమిది నలభై.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఎయిటీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేసారట. మరి సేద్యపు దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ మరి వీటిని అయితే. రైట్ ఫ్రెండ్స్, అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు కనిపిస్తుంది. మరి సింగిల్గా అయితే ఉంది ఎద్దు, మరి ఏ సైడ్ వెళ్తుంది, మరి ఎన్ని పళ్ళతో ఉంది, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మీదేనా సింగిలా? ఒకటే ఉంది చదబాయిన.
జత
ఏం చెప్తుంది సింగిల్ రేటు?
నలభై చెప్పిన.
నలభై వేలు, నలభై ఐదు.
ఐదు.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు అని చెప్తున్నారు. ఎప్పకొస్తే గెలంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఏం బెదిరించే అవకాశం ఉండదా?
ఏమేమి
ఏమేం లేదా? ఎక్కడి నుంచి వచ్చారు?
సంతెకూడదు.
సంతెకొల్లూరు మండల్, ఆదర్ మండలం, కర్నూలు జిల్లా.
అదని
రైతుల వ్యాపారమా?
మా వ్యాపారం.
వ్యాపారమే. మరి ఇంటికాడికి వస్తే దీనికి గెలం కట్టుకునొచ్చా?
కట్టుకొని చూసుకో, కట్టుకొని చూసుకో.
చూసుకునొచ్చా? మరి ఫిక్స్ రేట్ అయితే నలభై పైన లోపల పడచ్చా?
నలభై అటు ఇటు.
నలభై అటు ఇటు ఇస్తారు. మీ పేరున?
మా భాష.
మహబూబ్ బాస్. మీ నెంబర్ చెప్పండి.
Eight nine seven eight seven eight seven eight four one six four.
Eight nine seven eight సె మళ్ళీ seven eight four one six four. Plus మరి కాంటాక్ట్ చేయండి. అలా దీని వెనక భాగాలు చూద్దాము. మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఫార్టీ అబోవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మరి దీన్ని సేద్యం పంటలు చూసినాక మరి డబ్బులు చెల్లించవచ్చు అన్నారు. మరి రెండు సైడ్లు వస్తారు సేద్యం పంటలకు గాను. ఫ్రెండ్స్ అలాగే మరి దీని కలబగలో చూస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన జవారి బెరికి అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మీరేనా? మరి ఎద్దులైతే మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి కదా మనకైతే. మరి చూశారు కదా. ఏం చేస్తున్నారు కాడ రేట్ ఇవి? తెల్లా డెబ్బై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్ అని చెప్తున్నారు, డెబ్బై ఎనిమిది వేలు. మరి ఇచ్చేదైతే డెబ్బై పైననే డెబ్బై లోపల కూడా వస్తారు.
కిందే కిందే
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఎవరు ఎద్దులు మీవేనే? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంత్రికి మంత్రి
మందిరికే. రైట్. వ్యాపారమా రైతులండి మీరు? రైతులు. రైతులను గెలలు బాబోతాయా? రైట్. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ పెద్ద సైజు గల మంచి సైజ్ దేశీయ సీమ ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. మరి ఇక్కడ మనకు ఏ విధంగా అమ్ముడుపోతే అయితే మనం ఒకసారి అయితే ఈ వీడియోలో చూద్దాం. మరి మనం చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనం చూసాం కదా హోరాహోరీగా బేరం జరిగిన వాటి ప్రైస్ వాటి రేట్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌజండ్ డెబ్బై నాలుగు గాను అమ్ముడుపోయాయని మనకు తెలియజేస్తున్నారు రైతులు అయితే. మనకు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల మరి కిలారి ఎద్దులని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే మొదటిగా వీటి కలబగలో చూస్తున్నారు. ఒకటి ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా అని చెప్తున్నారు. పల్లె మన మలుపుతో నేసినాయి పళ్ళు పళ్ళు అన్నేసినాయి అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చాను?
కమ్మలు తిన్నే సంబంధించిన వాళ్ళవే మీ సపరేటా?
మా సపరేట్.
సపరేటా ఫ్రెండ్స్? మరి మీరు రైతుల వ్యాపారం?
రైతులే.
రైతులేనా? బాబోతేనా గెలలో గ్యారంటీ ఇస్తావా? ఏం బెదిరించే అవకాశం ఉందా?
ఏం లేదు.
ఏం లేదు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్య పండుగ కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీటి లొకేషన్ వచ్చేసి కమ్మల్దిన్నె గ్రామం, పెద్ద కడుగురు మండలం, కర్నూలు జిల్లా, అంతే కదా? నీ పేరు?
సునీల్.
సునీలా? మరి ఒకటి ఐదు అంటే ఒకటి లోపల ఏమైనా రావచ్చా పైన?
అంటే ఒక ఐదు అటు ఇటు.
అటు ఇటు ఉంటుంది అంటావు. మరి ఇంటికాడికి వస్తే ఎవరైనా గెలలకు గట్టి చూసుకుని వచ్చా? మీ నెంబర్ చెప్పండి. Mobile number mobile number
mobile అరవై మూడు
అరవై మూడు నెక్స్ట్
సున్నా డబల్ నాలుగు సున్నా డబల్ నాలుగు ఇరవై మూడు రెండు ఎనభై రెండు.
సున్నా డబల్ నాలుగు ఇరవై మూడు రెండు ఎనభై రెండు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మన మానవి బుడ్డన్న గారు ఇవి మన దేశీయ సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు కనిపిస్తున్నాయి కేవలం రెండు ఆరు పళ్ళతో ఉన్నాయట మరి చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మొదటిగా వీటి కలబగలను చూసేద్దాం. మరి మీవేనా?
అమ్మా ఒకటి పది చెప్పాను.
ఏం చెప్తున్నా కాడి రేటు? ఒకటి పది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది వేలుగా అని చెప్తున్నారు. మరి రెండు అరవై పళ్ళు లాంటివి కదా.
ఆరు రూపాయలు ఏ లేదా ఏం పొడి చేద్దాం ఏం లేదు.
అమ్మా బెదిరిస్తుంది ఏం ఏం లేదా? అట్లదేం లేదంటావా? మరి బాబు తనకి మరి రెండు రెండు పక్కల సైట్లేనే
బాగోతా లేదా ఒక భూ పక్క ఇదే
అట్లే వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుంచే.
కోసిగి మండల్, కోసిగే కదా, కర్నూలు జిల్లా.
కోసిగి మండలం.
రైతుల వ్యాపారం?
రైతులు
రైతులేనే ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు మరి మనకు కేవలం ఆరుపలతో అని చెప్పారు. మంచి సైజు గల మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఏం బెదిరించే అవకాశం లేదు కదా?
ఏం బెదిరించాం అడవిలో చూసుకునవచ్చు.
అదే మరి మరి ఇంటికాడికి వస్తే గిల్లలు కట్టి చూసుకుని వచ్చానా? మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి లోపల ఏమైనా రావచ్చా? ఒకటి పైన ఒకటి లోపల కూడా వస్తాయి.
ఒకటి లోపల.
నీ పేరున?
వీరేష్.
మీ నెంబర్ చెప్పండి.
నంబరు తొంభై ఐదు నలభై రెండు డబల్ ఏడు ఇరవై ఎనిమిది ముప్పై ఆరు.
తొంభై ఐదు నలభై రెండు డబల్ ఏడు ఇరవై ఎనిమిది ముప్పై ఆరు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. అదే అబ్బా ఫ్రెండ్స్ చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. వన్ ల్యాక్ లోపల కూడా వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట, లక్ష లోపల. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి సీమ మరియు కిలారి మిషింగ్ అయినటువంటి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తుంది ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూసారు కదా, మరి ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు. మీరేనా ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఏమన్నా
కాడి రేటు ఏం చెప్తుంది? రేటు
ఇరవై ఐదు వేలు చెప్తున్నాను. ఇరవై ఐదు వేలన్నా.
సింగిల్ సింగిల్ కాదు జత
అవునా జత.
ఒకటి ఇరవై ఐదా?
ಹೌದಣ್ಣ.
ఒక లక్ష ఇరవై ఐదు సార్లు.
ఫ్రెండ్స్ మరి అవునవునా ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి రెండు జతనే ఉన్నాయి ఇవి, మీరు కలిపినారా?
నచ్చింది. లేదు లేదు, జతనే ఆ జత.
జతనే ఉన్నాయి కదా. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మోకో బెండకాయలని.
మోకా బెండాకాల నుంచి రావడం జరిగింది.
అవును అవును.
వ్యాపారమా? మరి ఈ వారం మీద ఒకటే ఇంకేం పట్టుకొచ్చినారు?
కాదు, అవు అవును.
అదే అదే యా జత, ఇది ఒక జతనే, ఆ జత పాటు ఈ జత ఉన్నాయా?
అది
మరి బాబాతోనే గెలలు ఇవి సేద్యం పండ్లు మంచి చేస్తాయా?
అవును పర్చేస్.
అలాగే ఏం బెదిరిస్తాయా?
లేదు లేదు లేదు, పర్చేస్.
అట్లది ఏం లేదు ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు, సేద్య పండ్లకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎవరన్నా ఇంటికాడ కోసం గెలగట్టి చూపిస్తారా మీరు?
అవును, చూపిస్తాము.
చూపిస్తారా? మరి ఒకటి ఇరవై ఐదు అంటే మరి ఫిక్స్ రేటు ఒకటి బేరం మాట్లాడుకోవచ్చు అంటాం.
మామూలు ఉంటుందన్నా.
మరి ఆటికి ఇస్తారు లాస్ట్? ఒకవేళ
అట్లా వస్తే వైట్కి వస్తామన్నా.
లక్ష వస్తే ఖచ్చితంగా ఇస్తారు. మీ పేరు?
వస్తాం. మళ్ళీ అయినా
మళ్ళీ మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
మొబైల్ నెంబరా? ఎనభై తొంభై ఐదు ఇరవై మూడు పద్దెనిమిది డెబ్బై ఎనిమిది ఎనిమిది.
ఎనభై తొంభై ఐదు ఇరవై మూడు పద్దెనిమిది డెబ్బై ఎనిమిది లాస్ట్. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాము. మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు కదా అన్న అయితే, మరి చూస్తున్నారు. వన్ ల్యాక్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, మరి ఆ ఎద్దులతో పాటు మరి ఇది ఒక జత ఉన్నాయట. ఇవైతే మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ ఒకసారి అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలకు అని చెప్తున్నారు. మరి మలుపులతో ఉన్నాయట. మరి రెండు జతలు ఏ జత నచ్చిందో మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే మరి ఏ విధంగా ఏ సైజులు కానీ మరి ఏ రేట్లు అయితే పలుకుతున్నాయో, మరి ఎవరికైనా ఏ జత నచ్చితే మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.